నేను గులాబ్జామ్ చేస్తున్నానండి. నేను చెప్పే ట్రిక్స్ టిప్స్ పాటిస్తూ గులాబ్జామ్ చేస్తే అస్సలు పగలకుండా వస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోని చూసేద్దాం. ఇక్కడ నేను ఎంటీఆర్ గులాబ్జామ్ మిక్స్ తీసుకున్నానండి. మీరు ఈ ప్లేస్లో ఏ బ్రాండ్ గులాబ్జామ్ మిక్స్ అయినా తీసుకోవచ్చు. నేను ఇక్కడ చిన్న ప్యాకెట్ తీసుకొని దాన్ని కట్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ మైదా యాడ్ చేసుకుంటున్నా. ఇలా మైదా యాడ్ చేయడం మూలంగా గులాబ్జామ్ అనేది అస్సలు పగలకుండా వస్తుంది. ఒకసారి దాన్ని బాగా మిక్స్ చేసుకొని పాలు యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ పాలతో కలుపుకుంటున్నాను గులాబ్జామ్. ఈ ప్లేస్లో మీరు వాటర్తో అయినా కలుపుకోవచ్చు. పాలు ఒకేసారి యాడ్ చేయకుండా కొంచెం కొంచెంగా పాలు పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండిని బాగా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోకూడదండి, లైట్ లైట్గా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా పిండిని కలుపుకోవాలి. దీన్ని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. నాకు గులాబ్జామ్ చేయడానికి ఒక హాఫ్ కప్పు పాలు పట్టింది. ఇప్పుడు మనం షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసేసుకుందాం. నేను ఇక్కడ 2 గ్లాసెస్ షుగర్ తీసుకుంటున్నానండి. ఇది హాఫ్ కేజీ షుగర్ అన్నమాట. 2 గ్లాసెస్ షుగర్కి 2 గ్లాసెస్ వాటర్ పోసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పాకం పట్టుకోవాలండి. ఈ పంచదార కరిగే వరకు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పంచదార కరిగాక దీంట్లోకి ముందుగా దంచుకున్న 3 యాలక్కాయలని యాడ్ చేసుకోవాలండి. యాలక్కాయలు యాడ్ చేయడం మూలంగా స్మెల్ అనేది చాలా బాగుంటుంది గులాబ్ జామ్కి. యాలక్కాయ పొడి అనేది అస్సలు స్కిప్ చేయకుండా వేసుకోండి. ఈ షుగర్ సిరప్ని ఇంకొక 2 to 3 minutes పాటు కుక్ చేసుకోవాలండి. మనం పాకం వచ్చిందా లేదా అనేది టెస్ట్ చేసేది ఎలా అంటే, మన ఫింగర్స్ మిడిల్లో పట్టుకుంటే ఒక బంక బంకగా ఉండాలండి. అప్పుడు వరకు దాన్ని కుక్ చేసుకోవాలి. నాకు ఇక్కడ రాలేదు, ఇంకొకసారి చెక్ చేస్తున్నా. ఇప్పుడు కరెక్ట్గా వచ్చింది. ఇలా వచ్చాక స్టవ్ని ఆపేసుకొని దానిపైన లిడ్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేసుకుందాం. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న గులాబ్ జామ్ పిండిని ఒకసారి బాగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకొని దీంట్లో నుండి కొంచెం కొంచెంగా గులాబ్ జామ్ పిండి తీసుకోవాలండి. మనం షుగర్ సిరప్లో యాడ్ చేసినప్పుడు గులాబ్ జామ్ సైజ్ అనేది పెరిగిపోతుంది. దాన్ని బట్టి చూసుకొని అడ్జస్ట్ చేసుకుంటూ తీసుకోండి. ఇప్పుడు మన 2 హ్యాండ్స్ మిడిల్లో బాగా ప్రెస్ చేసుకుంటూ రౌండ్ బాల్గా చేసుకోవాలి. ఎటువంటి క్రాక్స్ లేకుండా చేసుకోండి. ఇదే విధంగా అన్నీ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని దీంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి.
ఆయిల్ హీట్ ఎక్కాక గులాబ్ జామ్ని యాడ్ చేసుకోవాలి. గులాబ్ జామ్ని యాడ్ చేసే టైంలో స్టవ్ని సిమ్లో పెట్టుకొని గులాబ్ జామ్స్ యాడ్ చేసుకోండి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేయడం మూలంగా గులాబ్ జామ్ అనేది లోపల వరకు వేగి షుగర్ సిరప్లో వేసినప్పుడు అది బాగా అబ్జర్వ్ చేస్తుంది. సిమ్లో పెట్టుకొని వేపుకోండి. మనం ఒక చిల్లులు గరిటె తీసుకొని ఇలా అంటూ ఉంటే ఈ గులాబ్ జామ్స్ అన్నీ ఈవెన్గా వేగుతాయి. ఈ gulab jams light golden colour వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా కలర్ వచ్చాక మనం ముందుగా ప్రిపేర్ చేసిన షుగర్ సిరప్లోకి యాడ్ చేసుకోవాలండి. ఏదైనా కానీ ఒకటి వేడిగా ఉండాలండి. గులాబ్ జామ్ అయినా వేడిగా ఉండాలి, లేదంటే షుగర్ సిరప్ అయినా వేడిగా ఉండాలి. రెండు వేడిగా ఉంటే ఆ గులాబ్ జామ్ అనేది షుగర్ సిరప్ని పీల్చుకోవు. అందుకనే నేను షుగర్ సిరప్ని ముందే ప్రిపేర్ చేసుకున్నాను. ఇదే ప్రాసెస్లో రిమైనింగ్ గులాబ్ జామ్స్ అన్నీ ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దాన్ని షుగర్ సిరప్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ గులాబ్ జామ్ని ఒక 30 నిమిషాల పాటు పాకంలో ఉంచుకోవాలండి. అలా ఉంచుకుంటే గులాబ్ జాము పాకాన్ని పీల్చుకొని చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. పైన సర్వ్ చేసుకునే ముందు నట్స్ యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోండి. అంతేనండి గులాబ్ జామ్ రెసిపీ.